హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మాక్షి, సహస్ర అందరూ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఈ వసుధ వదిన్ని కూడా తీసుకెళ్దామంటే పద్మాక్షి వద్దు, వెళ్తూ ఆ దరిద్రాన్ని ఎందుకు తీసుకెళ్ళటం, తీసుకెళ్లాల్సిన అవసరం లేదు అని సీరియస్గా అంటంతో చాలా కోపంగా వసుధ ఇలా అంటుంది, నువ్వు సహస్రకి తల్లిగా, పెళ్లి కూతురికి తల్లిగా ఎలాగో విహారికి తల్లి, పెళ్లి కొడుక్కి తల్లిగా వదిన కూడా అలాంటిది నువ్వు ఉండాల్సిన అవసరం ఎంత ఉందో వదిన కూడా పెళ్లి కొడుకు తరఫున ఉండాల్సిన అవసరం అంతే ఉంటుంది కదా. కన్న కూతురికి నువ్వు ఎలా ఇంపార్టెన్స్ ఇస్తున్నావో కొడుక్కి తను కూడా అలాగే ఉంటుంది కదా, తన ఆలోచనలు కూడా ఉంటాయి కదా తన కొడుకు పెళ్లి గురించి అని అంటూ వసుధ అంటే, చూడు వసుధ, నువ్వు అనవసరంగా ఇది పెద్దగా చేయకు, దాన్ని తీసుకెళ్ళటం మాకు ఇష్టం లేదు అని పద్మాక్షి అంటుంది. సహస్ర అంటుంది, అప్పుడు ఎంగేజ్మెంట్ అప్పుడే ఎలా చేసిందో చూసావు కదా, అది వేసుకోవాలి ఇది వేసుకోవాలి లేనిపోని కండిషన్లు పెట్టింది, ఇప్పుడు వస్తే ఏం చేస్తుందో అంటే ఏమి చేయదు. అప్పుడంటే తనేదో నచ్చినట్టుగా ఉండాలి అనుకుంది, కానీ ఇప్పుడు ఎందుకు అంటుందని అసలు నేను అనను అని కూడా చెప్పింది కదా అంటే అలాగే అంటది, అక్కడికి వెళ్ళిన తర్వాత మనసు మార్చుకుని ఇంకా ఏమైనా అంటే ఏం చేయాలి నేను అని సీరియస్గా సహస్ర అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వసుధ ఇలా అంటుంది, చూడండి వదిన వస్తేనే బాగుంటుంది, లేకపోతే విహారి కూడా బాధపడతాడు, మా అమ్మని మొత్తం వేరు చేస్తున్నారా, మా అమ్మని ఇన్సల్ట్ చేస్తున్నారా అని విహారి బాధపడితే మాత్రం మీకు చాలా మిమ్మల్ని అసలు లెక్క చేయడు, మళ్ళీ తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసరికి సరేలే తగలడు మను అని అంటూ పద్మాక్షి అంటుంది. కానీ ఏదో ఒక మూలన కూర్చోమని చెప్పు అని అంటుంది. అప్పుడే వదిన వదిన అని వసుధ పిలుస్తుంది. అప్పుడే యమున బయటికి వస్తుంది. ఏంటి వసుధ అని యమున అడిగితే, వదిన బట్టల కోసం వెళ్తున్నాం, నువ్వు రావాలి కదా అని అంటూ అడిగితే, నేను ఎందుకులే మీరు వెళ్ళండి అని అంటుంది. ఎందుకు అలా అంటుందంటే పద్మాక్షిది సహస్ర మొహాలు చూస్తుంది. వాళ్ళు చిరాకుగా కోపంగా ఉండటం చూసి యమున అలా అంటుంది. నేను రావటం కంటే మీరే వెళ్ళండి, నేను ఇక్కడ రావటం కూడా కొంతమందికి నచ్చట్లేదు కదా, అందుకనే మీరే వెళ్ళండి అని యమున అంటుంది. ఆ మాటకి వసుధ, ఇక్కడ ఎవరికి అలా ఏమీ లేదు వదిన, రా నువ్వు, నీ కొడుకు పెళ్ళి కదా ఇది అని అంటే, ఆవిడ గారిని ఇంతసేపు వద్దన్నాం కదా, ఇప్పుడు రమ్మంటున్నామని కావాలని బతిమాలించుకోవాలని ప్లాన్ చేసినట్టుంది, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది కదా అని పద్మాక్షి అంటుంది. అప్పుడే యమున అంటుంది, లేదు నేను అలా ఏమీ అనుకోవట్లేదు, నేను రావటం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారేమో అని నాకు అనిపించింది, అందుకే నేను అలా చెప్పాను, కానీ మీ మీద మళ్ళీ ఏదో సాధించాలని కాదు అని చెప్తుంది యమున. అప్పుడే సహస్ర సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక యమున అలా చెప్తూ ఉన్నా సరే వసుధ అంటుంది, లేదు వదిన నువ్వు వెళ్ళకపోతే విహారికి తెలిస్తే బాధపడతాడు, పద వదిన ఎవరి గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తావు అని అంటే సరే అనేసి ఇక అప్పుడు పదండి అని అందరూ కారెక్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత విహారిని వాళ్ళ లక్ష్మి వాళ్ళ నాన్న లాక్కొని వస్తూ ఉంటాడు. రా బాబు నీకు నలుగు పెట్టి స్నానం చేయించాలి అని లాక్కొస్తూ ఉంటే విహారి అంటాడు, వద్దు వదిలేసేయండి ఇప్పుడు నాకు వద్దు అని అడుగుతూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, లక్ష్మి వాళ్ళ నాన్న, లేదు బాబు నలుగు పెట్టి స్నానం చేయించుకోవాలి, చాలా మంచిది, మీరు ఇలా రండి అని సీరియస్గా చెప్పి ఇలా కూర్చి అక్కడ కూర్చోబెడతాడు. బామ్మ ఇంకా అక్కడే చూసి నవ్వుతూ ఉంటుంది. లక్ష్మి అప్పుడు అక్కడికి వస్తుంది నలుగు తీసి పిండి తీసుకొని. అప్పుడు విహారీ అంటాడు, నాకు ఇవన్నీ అలవాట్లేదు, నేను ఇలా చేసుకోను, ప్లీజ్ వదిలేసేయండి అంటే, అలా అంటే ఎలా చెప్పు, వదిలేయటం అంటే మామూలు విషయమా, వద్దు వదిలేయద్దు, నిన్ను ఇలా స్నానం చేసుకో, ఎప్పుడు మర్చిపో, నువ్వు మళ్ళీ ఇంకొకసారి చేయించుకుంటానంటావు అని అంటూ చెప్తూ, అమ్మా లక్ష్మి ఇలా తీసుకురా అమ్మా, నలుగు మొత్తం అన్నీ తీసుకురా అని చెప్తే సరే అని లక్ష్మి వస్తుంది. రాగానే ఇక విహారీ సరే సరే నేను కూర్చుంటాను అని కూర్చుంటాడు. ఇక అప్పుడే ఇలా ఇవ్వమ్మా నేను పెడతాను పాపకి అని అంటూ ఉండగానే విహారీ లేచి పారిపోదామని చూస్తాడు. ఇక అప్పుడే మళ్ళీ పట్టుకుని, ఏంటి బాబు అలా చేస్తున్నావు, కూర్చో నువ్వు కూర్చో అని కూర్చోపెడతాడు. ఇక అప్పుడే నూనె తీసుకొని తల మీద వేస్తాడు. తల మీద వేసి మర్దన చేస్తూ ఉంటే విహారికి హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అలా మర్దన చేస్తూ బాడీ అంతా ఆయిల్ రాసి మొత్తం రాసి పూసి రాస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చేతుల మీద ఇలా కొడుతూ ఉంటాడు. ఇక అబ్బా అబ్బా అని చెప్పి విహారీ అంటూ వద్దు వద్దు అని అంటూ ఉంటాడు. అదేంటి బాబు ఇంకా నాకు ఆరోగ్యం బాలేక నా పట్టు సరిగా రావట్లేదు, అప్పట్లో అయితే బాగా చేసేవాడిని, ఇప్పుడు నాకు సరిగా రావట్లేదులే, ఇంత మాత్రానికి నువ్వు అలా అంటే ఎలా బాబు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ వద్దు చాలు చాలు అని అంటూ ఉంటాడు. ఏంటి చాలు, కొంచెం ఉండు నేను చేస్తా కదా నీకు అనేసి విహారికి ఇంకా అలా మసాజ్ చేస్తూ ఉంటాడు. చాలాసేపటికి ఆయాసం వచ్చేస్తుంది. ఇంకా అప్పుడే ఇలా అంటాడు, అబ్బా నా వల్ల కావట్లేదు, లక్ష్మి నువ్వు రాయమ్మా అని అంటాడు. అలా అంటే లక్ష్మి విహారీ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాకు ఆరోగ్యం సహకరించట్లేదు కదా, అందుకని నా వల్ల అవ్వట్లేదు, ఈ నలుగు పిండి ఏదో నువ్వు రాయమ్మా అని అంటే నేనా అని లక్ష్మి అంటుంది. నేనా అని పరాయిది చెప్పినట్టు నేనా అంటావేంటే, నువ్వు భార్యవి కదా, నువ్వు కాకుండా ఇంకెవరు రాస్తారు, రాయు వెళ్ళు అని అంటూ బామ్మ తిడుతుంది. ఇక అప్పుడే లక్ష్మి విహారి వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మిని చూస్తూ విహారి ఏంటి లక్ష్మి ఇది అని అంటూ ఉంటే నేనేం చేయగలను విహారి గారు అని మనసులో అనుకుంటూ అలా వెళ్ళి నలుగు పిండి పెట్టి రాస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ నాన్న లోపలికి వెళ్తాడు వంట దగ్గర ఏర్పాట్లు చేద్దామని చెప్పేసి. ఇక లక్ష్మి అలా పిండి పెట్టి రుద్దుతూ ఉంటే విహారి అలా లక్ష్మి వైపు చూస్తూ ఉంటే లక్ష్మి కూడా విహారి వైపు చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు వాళ్ళిద్దరూ సిగ్గుపడుతున్నట్టుగా అలా ఒకరినొకరు చూసుకుంటున్నట్టుగా అలా చూసుకుంటూ ఉంటే బామ్మ కూడా వాళ్ళని చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇలా చెప్తూ ఉంటుంది బామ్మ, చూడు బాబు ఎంతమందికి ఇలా భార్యతో పెట్టించుకుని రుద్దించుకునే ఆ అదృష్టం ఉంటుంది, అలా ఎవరు చేయరు, నీ భార్య నీకు ఇలా చేస్తుందంటే నీ అదృష్టం అని బామ్మ అంటుంది. అలా రుద్ది అలా చూసిన తర్వాత ఇద్దరు ఒకరినొకరు కొంచెం ప్రేమగా చూసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలా చేశాక ఇక వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి స్నానం చేపిస్తూ ఉంటుంది విహారికి. ఇక స్నానం చేపిస్తూ ఇంకా నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇక విహారి అలా స్నానం చేస్తూ ఉంటాడు, నీళ్లు పోస్తూ ఉంటుంది. కాస్త సేపటికి ఇంకా నీళ్ళ కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటే అక్కడ బురద అయిపోతుంది కదా, అందులో కాలు జారి లక్ష్మి విహారి మీద పడిపోతుంది.
విహారి ఒక్కసారిగా ఇలా ఉలిక్కిపడి చూస్తూ ఉంటాడు. ఇంకా అంటే విహారి పట్టుకుంటాడు తనని. ఇంకా ఇద్దరు అలాగే చూసుకుంటూ ఉంటే బామ్మ అటువైపు తిరిగి నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇద్దరు చాలాసేపు అలాగే చూసుకుంటూ ఉంటారు. కాసేపటికి వాళ్ళ నాన్న వస్తాడు. అమ్మ లక్ష్మి అనేసి అప్పుడే పైకి లేచి నిలబడుతుంది. ఇదిగో అమ్మ బాబు కోసం టవలు తీసుకో, తల బాగా తుడు, పొయ్యి అంతా బాగా తుడు అని అంటే సరే నాన్న అని చెప్తే ఇంకా అతను వెళ్ళిపోతాడు. ఇక టవల్ తీసుకొని మొత్తం అంతా తుడుస్తూ ఉంటుంది. ఇక అలా తుడుస్తూ ఉంటే తుడుద్దామని అనుకుంటుంది. విహారి లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆ టవల్ని విహారికి ఇలా ఇస్తూ ఉంటుంది. విహారి చేతితో పట్టుకుని అలాగే లక్ష్మినే చూస్తూ ఉంటాడు. లక్ష్మి టవల్తో పాటు తన చీర కొంగును కూడా ఇచ్చేస్తుంది విహారికి. లక్ష్మి అది అలా చూసి వెళ్ళిపోబోతూ ఉంటే విహారి కొంగు పట్టి వెనక్కి లాగినట్టుగా అనిపిస్తుంది. టవల్తో పాటు అది కొంగు కూడా పెడుతుంది కదా, అది చూసుకోకుండా అలా పెట్టేసరికి విహారి అది చూసి ఇంకా మళ్ళీ టవల్ వైపు చూస్తాడు, తను అర్థం చేసుకోవాలి అనేసి. ఇక లక్ష్మి అలా చూస్తుంది. చూసి తన చున్నీ కొంగు తీసుకొని వెళ్ళిపోతుంది. విహారి తుడుచుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడి నుంచి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోతారు. లక్ష్మి లోపల బట్టలు మడత పెడుతూ ఉంటుంది. విహారి బయట వచ్చి వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. రేయ్ ఏంట్రా ఇంట్లో వాళ్ళతో చెప్పేశావా అంటే, లేదురా చెప్పలేదు ఇంకా అంటే, చెప్పాలి కదరా లేకపోతే వాళ్ళకి అనుమానం వచ్చేస్తుంది అంటే, ఆ అనుమానం ఏదో వచ్చినా బాగుండు అనిపిస్తుందిరా, ఇలా పరిస్థితి అలా ఉంది అని అంటూ వాళ్ళ ఫ్రెండ్తో విహారీ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే రాజీ అక్కడికి వస్తుంది. రాజీ వచ్చి అలా వెళ్ళపోయి వెనక్కి వచ్చి చూస్తుంది. చూస్తే లక్ష్మి బట్టలు మడత పెడుతూ ఉంటే మళ్ళీ ఇటువైపు తిరిగి చూస్తే విహారీ బయట ఫోన్ మాట్లాడుతూ ఉంటే రాజీ ఇలా అనుకుంటుంది, ఏంటి వీళ్ళు కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు అంటే ఎలా ఉండాలి, ఒకరినొకరు పట్టుకొని వదలకుండా ఉండాలి, వీళ్ళు మాత్రం చూడు అక్కడొకరు ఇక్కడొకరు ఎలా ఉన్నారు అని అనుకుని ఒక ఆయిల్ తీసుకొచ్చేసి ఆయిల్ టైల్స్ మీద వేసేస్తుంది. వేసి విహారి దగ్గరికి వెళ్తుంది. విహారి గారు అని అంటే ఏంటి అని అంటే, అక్కడ లక్ష్మి మిమ్మల్ని తొందరగా రమ్మని చెప్పింది, ఎందుకో తెలియదు అని అంటే, అవునా అనేసి లక్ష్మి అనేసి విహారి అలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. ఏంటి లక్ష్మి పిలిచావంట అని గడప దాటుతూ ఇంకా అలా ఫాస్ట్గా వస్తూ ఉంటాడు కదా. ఇంకా కాలు రెండు పెట్టేసరికి జారిపోయి లక్ష్మి మీద అమాంతం పడతాడు. లక్ష్మి విహారి ఇద్దరు ఒకరి మీద ఒకరు బెడ్ మీద పడిపోతారు. ఇద్దరు అలాగే చూసుకుంటూ ఉంటారు ఒకరినొకరు. ఇక అలాగా వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు ఉండి అలాగే చూసుకుంటూ ఉంటే బయట నుంచి రాజీ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.